తిరియా తిరియా అది సినిమా కొట్టింది తెలంగాణ.
జరపండి జరపండి అట్లా
రమ్మంటే కాదుర తెలియా దాని పేరే సారంగ దర్యానా. పాప మంత్రసాని, మీ అక్క మొగుడు బాబు యువతల
కొంచెం
కరెక్టా కొడతారా? ఎప్పుడో తిన్నిట్టున్నావే. రా పాపా. కమ్మల పక్కన వాటి పక్కన వాటి కమ్మల పక్కన వాటి వాయిస్ బాగా అట్లా అబ్బా ఏముంది నా పాప.
ఏమండి?
రేనాటి చిన్నదాన పొగలనా దేవుకొండ నీ దేవుకొండ కాయ నిన్న పాసింది మనసు. ఎంబడబోయే దాన పొగలనా కలవ పూలగలుగుతా నీ కలవ పూలగలుగుతా పారింది మనసు. నాకే ఇట్లుంటే నీకెట్లుంది? మధ్యనేని పల్లి ఈ రవిని కూడా కొట్టుడా.
యామతే పల్లి అయ్యో
బాబా ఒకటి కనకమ్మ అన్నాను వయసు ఉంది, బాడీ ఉంది, తాజా తాజా వేడి ఉంది, యవ్వనం జగదాలి అరివో పాపా,
ఏమండి
నాకేమో చలి జ్వరం వచ్చింది.
మీరు మూలగడ్డని నాకు పెళ్లి సంబంధాలు ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి.
నా మూలకు నీ పెళ్లి సంబంధాలకు ఏం సంబంధమా?
నువ్వు అట్లా మూలిగితే మళ్ళీ ఎవరైనా మగవాళ్ళు వస్తారా ఇక్కడ మా ఇంటికల్లా? ఏంటి రోగం కూడా కదా మూలి.
ఎంత లేకుండా
ఏంటివి అంటే సొమ్ముల్లే.
పథకాలు సొమ్ములు సొమ్ములే
మావన్నీ పెద్దవండి,
కనపడుతుంది. అబ్బయ్యా
పెద్దవేనండి మావి.
బాబా, మీది చరిత్ర ఏమన్నా ఉందా?
ఆ ఏమండి మీకు పెళ్ళయిందా?
మీ చరిత్ర ఏమన్నా? ఏయ్ రవణ, ఏంది నువ్వు అవసరమా?
ఏమి
నీకు అవసరమాన్యా?
ఏమి
ఏందో ఇన్ని ఇట్లా ఇట్లా పెట్టుకోని అయిపో.
అయి ఊదుకప్ప మగానికి నా చదువు చేయండి నా భర్త. ఇంకెంత నా భర్త నీ మగాని పక్క కొట్టేది.
నువ్వు అనుకున్న
చెప్తాను రావద్దు నా భర్త మా కాంపౌండ్ లెక్కింది.
నువ్వు అనుకున్న అట్లా రకం కాదా పాప?
ఆ
ఈ పాప ఎట్లా తెలిసినా చెప్పు పాప.
ఏమండి
నువ్వు ఎట్లా దాన్ని నీకు చెప్పు.
ఎట్లా దాన్ని నేను ఎట్లా బతికినాను తెలుసా?
ఎట్లా?
ఆహా ఎట్లా ఉంటేనో నేను ఎట్లా ఉంటేనో
ఏమండి
నా మగుడు నా దగ్గర ఉన్నప్పుడు భలే బతికినాన్నిలే.
ఉన్నప్పుడు మరి ఇంకా ఎట్లున్నారండి?
ఏమండి మరమల్లి చూడండి, మంగళవారం మదనపల్లి సంత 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 లేకపోతే చింత లేకుండా సంతలో ఒక మగబిడ్డ కంటే.
ఆ మదనపల్లి సంత మామూలుగా ఉండదు. పోతివి. ఆహా, ఇది కదా ఇది కదా అయ్యా. మరి ఇంకా
ఆ అయ్యా
అందుకా ఏం మాకు చుట్టాలంటారా?
లే రారా, వాళ్ళు పిలిస్తే అట్లా పోతావు మగవాళ్ళు. సిగ్గులేదేమన్నా మగవాళ్ళు మగవాళ్ళు పోయికి.
నీ మగమ నాకు చేసింది మగవాళ్ళు ఈ మాటలకు పో.
వాడు పాడమ్మా, ఆడవాళ్ళు పిలిచినా కూడా.
మనకి అబ్బేది మనకి అబ్బేది. మరి ఇంకా ఏమండి చరిత్ర? అయ్యి దొంగనా కొడుకు ఆడల్లా మేము నాశనం అయిపోవాలి. ఏమిటికి అట్లా జరుగుతుంది నువ్వు?
సోమవారం సందర్భవతి సాకలోనికి ఒక మగబిడ్డ కంటి.
సాగలోని మదనపల్లిలో ఒక బిడ్డ, ఈ సోమవారం సంతలో ఒక బిడ్డ.
అవునండి.
మరి ఇంకా అన్నా
ఏమండి ముగ్గురు బిడ్డలు తల్లి. ఏమండి నాకు ముగ్గురు మగబిడ్డ పుట్టినారు కానీ నాకు మగవని వాసన అంటే ఎట్లాడదో తెల్లండి.
ఏమండి? ముగ్గురు మగబిడ్డలు. మగవాని వాసన అంటే ఎట్లా తెలదు?
ముగ్గురు మగబిడ్డలండి నాకు.
ఇదే ఇదే నేను చెప్తానా, ఇదే పతివర్త ధర్మం అంటే అట్లుండాలా. ముగ్గురు బిడ్డంట ముగ్గురు పొంది ఎట్లా? ఇదే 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 ఇదేయా ఇదే పతివర్త ధర్మము.
ఏమనుకుంటేది నేనంటే,
ఇంకా ఏమనుకోవాలా? లేకుంటే ఏమొస్తుంది? ఎక్కడ పా, ఎక్కడ అక్కడేనా? ఏ శివంపా వేసింటావులే. నీ ఏమిలే ఆడవాళ్ళ మంది అట్లా చెయ్యి ఇచ్చింది ఇంకేమే ఇట్లు కొట్టాలని ప్రేమ కాదా? మామూలు ఖాళీ
నువ్వు వెళ్ళేదేమరా నీ కాటాకు నా సాడు. నువ్వు
ఖాళీ కొట్టుకున్నారనుకో పక్కన వేస్తారా?
పేరు కాటా
ఏడ కాట? ఈ పక్క కాటానా?
ఆడ టీషర్ట్ కాటా.
అయ్యే ఉత్తర రాత అది కోట.
సరేనండి.
సరే బాబా, అంత సన్నంగా ఉన్నా ఒక పాట పాడి వినిపించండి.
మరేం బాబు? ఆహా నడకలో కొదమ సింహపు అడుగులున్న వలగాల మెడిలో బసిడి వల్లెల మెరుపులున్న చిన్నవాల మెరుపులున్న చిన్నవాల. ఓయ్ రా, ఒక్కసారి రారా, నీ చేత కాదులేరలే.
నేను నేను నానంటే నానంటే నేను నానంటే నానంటే
రారా కోగిల చేను రారా.
చలిగాలి వీసేను నీ కోసమే, తెలిసైగా చేసింది. చలిగాలి వీసేను నీ కోసమే, తెలిసైగా చేసింది నీ కోసమే. పొగరాయుడా నీకు సిగవేలరా. పొదరిల్లు నిన్ను రమ్మన్నవి నా మదిలోని రాగాలు. పొదరిల్లు నిన్ను రమ్మన్నవి నా మదిలోని రాగాలు.
ఆహా
ఏమండి, మాది బాగుందా మీకు?
పాపా, అయ్యో ఉందంటావే, మామూలుగా లేదు.
ఆ
ఏ
ఏమట్లంటే
ఏ పాపా, నిన్ను చూడక నేనుండగలనా, నీ కొందకు రాకుండగలనా, ఈ దేహం నీకు ప్రసాదం, నా ప్రాణం నీకు ప్రసాదం.
ఏమి ఏం బాబు?
పాపా, సంబంధాలు ఏమన్నా చూస్తాండారా నీకే?
ఏమండోయ్, ఎవరికి? అయ్యో, నన్నేమి చేసుకుంటారు?
కాదు, ఇన్నింక చెప్తావు కదా సంబంధాలు చూస్తాండారు, అందుకనే.
ఎవరు వచ్చినాక నీది ఓటు పోకిలమ్మని వెళ్ళిపోతున్నారు బాబు.
అప్పుడు చెప్పలేదు ముగ్గురు పెట్టలేని ఆ లెక్కలో నాకు ఇప్పుడు నేను పెద్ద మంచి నాకు ఏం కదా, నేను ఓడిపోకాను. నేను గుజరీ సరుకు, నేను ఓడిపోక కాదు గుజరీ సరుకున్నది.
అవునులే.
సరేనండి.
ఆ ఏరా ఏమినికి యాడ బాబు?
అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే మురిసిపోతి జానా.
అవునులే.
అందమైన దానా చందమామ లాంటి దానా, నీ అందమంతా చూసి నే అందమైన దానా. హైదరాబాదులోన హైటెక్ సిటీ నాది, హైటెక్ సిటీలోన ఆట ఆడుకున్నాము రావే. హైటెక్ సిటీలోన ఆట ఆడుకున్నాము. లారే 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 లారే.